Hi friends, welcome back to our channel Satyamahalakshmi Vloges. ఇవాళ విజయవాడలో వస్త్రలత శ్యామలా మహాలక్ష్మి షాప్కి అయితే వచ్చేసాము. షాప్ నెంబర్ నూట ఎనభై ఎనిమిది, హోల్సేల్ షాప్ అండి. ఇంట్లో శారీస్ బిజినెస్ చేసే వాళ్ళకైతే మంచి అవకాశము. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ.
యాభై సంవత్సరాల క్రితం మేము ఓపెన్ చేసాము. మా షాప్ పేరు శ్యామల మహాలక్ష్మి. మా phone number nine three nine three nine one seven triple eight. మా షాప్లో పర్చేసింగ్ చేసింది ఏదైనా సరే రంగు పోయినా డ్యామేజ్ వచ్చినా మూడు నెలల్లో రిటర్న్ తీసుకుంటాం. కానీ హోల్సేల్గానే అమ్ముతాం. ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి, చిన్న వ్యాపారస్తులకి, విలేజ్లో అమ్ముకునే వాళ్ళకి అలా మేము వ్యాపారాన్ని హోల్సేల్ రేట్ల మీద ఇచ్చి గ్యారంటీ ఇస్తాం. మాకు సరుకుని మా దగ్గర కాటన్ చీరలు ఉంటాయి, సిల్క్ చీరలు ఉంటాయి, జాకెట్ ముక్కలు ఉంటాయి, ఫాల్స్ ఉంటాయి, అన్ని లైనింగ్ తాళ్ళు ఉంటాయి, లైనింగ్ ముక్కలు ఉంటాయి.
ఓకే.
ఏదైనా సరే హోల్సేల్ రేటుకే ఇవ్వబడును, రిటైల్గా అమ్మం.
ఓకే.
మినిమం ఐదు శారీస్ ఏదైనా సరే ఐదు శాలరీలు పైన తీసుకుంటేనే మా షాప్లోకి రావాలి.
ఓకే.
తర్వాత వస్త్రాలు ఇది ఎనభై ఐదు రూపాయలు చీర చూపిస్తున్నాను. మా సిల్క్ చీర ఐదు మీటర్ల నుంచి ఐదున్నర వరకు ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఇది కూడా కలర్ పోయినా రంగు పోయినా రిమార్క్ వచ్చినా రిటర్న్ తీసుకుంటాము. ఇప్పుడు ఈ రంజాన్ కాలంలో పేదలకు పంచి పెడతానికి ఇస్తాం.
హ్మ్.
ఈ రేటుకి మాకు చాలా మినిమం లాభం మీద ఇస్తాం. ఇది ఎనభై ఐదు రూపాయలు పడుతుంది మా చీర. ఇలా ఇలా సెట్ కాదమ్మా, బేళ్ళు లెక్కిస్తాం.
ఇవి కూడా సెట్ వేరుగా తీసుకోవాలి.
నూట యాభై చీరలు, రెండు వందల చీరలు, మూడు వందల చీరలు ఇస్తాం.
బేల్. హ్మ్.
మినిమం పది చీరలు తీసుకోవాలి.
ఓకే.
హోల్సేల్గా అమ్ముకున్నప్పుడు ఎనభై ఐదు రూపాయలు అంటే మినిమం పది చీరలు తీసుకోవాలమ్మా.
హ్మ్.
చీర జాకెట్ వస్తుంది. ఇది జార్జెట్ చీర అంటారు దీన్ని.
హ్మ్.
ఇది జాకెట్టు, ఇది పళ్ళు, బటర్ఫ్లై డిజైను, క్వాలిటీ గ్యారంటీగా ఉంటుంది చీర జాకెట్టు.
హ్మ్. మొత్తం డిజైన్ వస్తుంది. హ్మ్. ఆ!
ఇది వచ్చేటికి నూట తొంభై రూపాయలు పడుద్దమ్మా.
హ్మ్.
చీర జాకెట్ హోల్సేల్గా నూట తొంభై రూపాయలు పడుద్ది. దీంట్లో దాదాపు ఐదు ఆరు రంగులు వస్తాయి. ఇది కూడా నూట తొంభై రూపాయలు ఇస్తాం. డ్యామేజ్ వచ్చినా రిటర్న్ తీసుకుంటాం, కలర్ పోయినా రిటర్న్ తీసుకుంటాం. ఏం భయపడాల్సిన పని లేదు. విజయ విలేజ్లో ఎక్కువగా వాళ్ళు అప్పు రాస్తారు కాబట్టి వాళ్ళకి మనం గ్యారంటీ ఇవ్వాలి కాబట్టి ఏది రంగు పోయినా మూడు నెలల్లోపు రిటర్న్ తీసుకుంటాం అమ్మ.
ఓకే.
దీంట్లో పదిహేను ఇరవై డిజైన్స్ దాకా ఉన్నాయమ్మా. ఇది కూడా శారీ విత్ బ్లౌజు, ఇది కూడా జార్జెట్టు, ఇది పళ్ళు, ఇది జాకెట్టు.
హ్మ్. హ్మ్.
దీంట్లో కూడా దాదాపు పదిహేను ఇరవై డిజైన్స్ దాకా ఉన్నాయి. ఇది చీర జాకెట్ వచ్చి నూట డెబ్బై ఐదు రూపాయలు పడుద్ది.
హ్మ్.
బాగుంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుందమ్మా. ఇది బయట రిటైల్లో త్రీ ఫిఫ్టీ దాకా అమ్ముతారు దీన్ని.
హ్మ్.
రూపాయలు పడుద్దమ్మా.
ఓకే.
ఐదు రంగులు వస్తాయి. దీంట్లో టెన్ ఫిఫ్టీన్ డిజైన్స్ కూడా ఉంటాయి అన్నమాట.
హ్మ్.
హలో. ఆ, ఒక రెండు నిమిషాలు కట్ చేస్తాను బయట.
ఇది జాకెట్టు, చీర మొత్తం ఇలా ఉంటుంది.
హ్మ్.
వేస్తున్నానండి కొంచెం. అవును సార్, అంటే ఏం వచ్చిందో నాకు ఏ కలర్ వచ్చిందో
ఏం క్లాత్ అండి?
ఇది సాఫ్ట్ పట్టు అంటారు దీన్ని.
నేను చూడలేదులే కానీ
సాఫ్ట్ పట్టు. హ్మ్.
రిటైల్లో ఐదు వందల రూపాయలు అమ్ముతారమ్మా దీన్ని
ఆ, అదే చిన్న డిజైన్
హ్మ్.
చీర.
ఉంది అనమాట. చిన్న డిజైన్ వేస్తాం.
హోల్సేల్లో వచ్చేటికి రెండు వందల యాభై రూపాయలకి ఇస్తాం. ఇది క్వాలిటీస్ ఉంటాయి.
మూడు పెట్టండి. ఆ, పెట్టండి పెట్టండి, నేను చేస్తాను.
జాకెట్ ముక్కలు ఫైనల్ రేట్ అండి.
డిజైన్స్ కలర్స్ ఎన్ని ఉంటాయమ్మా. ఇది ఇలా డిజైన్స్ వస్తాయి. దాంట్లో కలర్స్ డిజైన్స్ సెట్ వైజ్ ఉంటాయి.
హ్మ్.
ఒక్కొక్క ఐటమ్కి మీరు వంద వంద చీరలు ఏమన్నా యాభై చీరలు ఏమన్నా ఇస్తామన్నమాట. ఇది హోల్సేల్గా రెండు వందల యాభై రూపాయలు పడుద్దమ్మా చీర.
హ్మ్.
ఇది రిమ్జిమ్ శారీస్ అని కాంట్రాస్ట్ అన్నమాట.
హ్మ్.
ఇది
ఆ!
ఇది జాకెట్ అమ్మ, ఇది పళ్ళు, చీర. అది
హ్మ్.
దీంట్లో కూడా రంగులు డిజైన్స్ చాలా వస్తాయి.
హ్మ్.
ఇది కూడా బయట త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ దాకా ఉంటుంది.
ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది మామూలుగా అయితే రిటైల్ ప్రైస్ నాలుగు వందల యాభై రూపాయలు.
హ్మ్.
హోల్సేల్గా మన యూట్యూబ్ ఛా మీ ఛానల్ చూసి వస్తే రెండు వందల పాతిక రూపాయలకి ఇస్తానమ్మా.
హ్మ్.
ఓకే అండి.
రిమ్జిమ్ శారీస్ అంటారు దీన్ని.
ఓకే.
దీంట్లో కూడా టెన్ ఫిఫ్టీన్ డిజైన్స్ ఉంటాయి. ఇది జార్జెట్ అనమాట. జార్జెట్లో టిష్యూ అనమాట.
హ్మ్.
ఇది కూడా చీర జాకెట్, ఇది జాకెట్ అమ్మ. ఇది
హ్మ్.
ఇదేం పళ్ళు,
పళ్ళు.
హ్మ్.
చీర అంతానేమో ఇలా వస్తుంది,
అది మెరూన్, అదేనండి, మెరూన్ కలర్ ఏమో అరవై ఏడు రూపాయలు.
హ్మ్.
ఇలా వస్తుంది.
ఆ పక్కనేమో నలభై, అదే యాభై రూపాయలు.
ఇది వచ్చేటప్పటికి రిటైల్ ప్రైస్ రేటు ఎనిమిది వందల పది రూపాయలమ్మ.
ఓకే.
ఓకే.
హోల్సేల్గా వచ్చేటప్పటికి మూడు వందల తొంభై ఐదు రూపాయలు పడుద్ది.
ఓకే.
హ్మ్.
దీంట్లో ఇలా కలర్స్ అన్నీ వస్తాయి. సో ఇది జార్జెట్ మీద పంచరంగులు ఇలా టిష్యూ వస్తుంది. ఇప్పుడు కొత్తగా ఇలా సాటిన అడుగు బార్డర్ వచ్చి పైన డిజైన్ ఇస్తున్నాడు.
హ్మ్.
హ్మ్.
ఇది కూడా బయట చాలా కాస్ట్ ఉంటుంది, దాదాపు ఏడు వందలు ఎనిమిది వందలు దాకా అమ్ముతారు.
హ్మ్.
మనకు హోల్సేల్ వచ్చేటికి మూడు వందల యాభై రూపాయలు పడుద్దమ్మా.
ఓకే.
ఇది వచ్చేటికి పళ్ళు బ్లౌజు, ఇది వచ్చేటికి
బ్లౌజ్ బ్లౌజ్. హ్మ్.
పళ్ళు.
పళ్ళు,
కలర్ అయితే చాలా లుకింగ్‌గా ఉంది.
ఇది వచ్చేటికి పళ్ళు అమ్మ.
హ్మ్.
బాందిని స్టైల్. ఇది డిజైన్ వచ్చేటికి చీర.
హ్మ్.
హ్మ్.
ఈ ఈ బాందిని స్టైల్లో టిష్యూ ఇచ్చాడు అనమాట.
ఓకే.
హోల్సేల్గా మూడు వందల యాభై రూపాయలు పడుద్ది. దీంట్లో ఇలా అంచులన్నీ మారుతూ ఉంటాయి కలర్స్.
ఐదు
ఇలా ఆరు రంగులు వస్తాయమ్మ. ఇది టిష్యూ అమ్మ, డిజిటల్ టిష్యూ.
హ్మ్.
ఇది పళ్ళు,
ఓకే.
ఇది జాకెట్.
హ్మ్.
చీర అంతా ఇలా ఉంటుంది.
ఓకే.
ఇది బయట షోరూంలో టూ థౌజండ్ దాకా అమ్ముతారమ్మా.
హ్మ్.
హ్మ్.
ఇది మనకు హోల్సేల్గా వచ్చేటికి ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. అన్ని కలర్స్ కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయి అన్నమాట.
పొద్దున వచ్చి మనం తీసుకున్నారంటే అన్నీ అడుగుతారు.
బాగా మైండ్లోకి వచ్చేసింది.
మినిమం ఎన్ని శారీస్ తీసుకోవాలండి?
మినిమం ఐదు
హ్మ్.
ఐదు నుంచి ఎన్నైనా తీసుకోవచ్చు.
ఆ!
చిన్న వ్యాపారస్తులు అయితే ఐటమ్కి ఒక మూడు చీరలు కూడా ఇస్తాం. ఎందుకంటే వాళ్ళు పది రకాలు కలుపుకుంటే కదా వాళ్ళు కూడా చూపించుకోవాలి.
హ్మ్.
అందువల్ల త్రీ శారీస్ కూడా ఇస్తాం అన్నమాట.
ఓకే.
పట్టమ్మ ఇది కూడా బయట
హ్మ్.
టిష్యూ పట్టు. హ్మ్.
ఇది కూడా బయట పదిహేను వందలు అలా ఉంటుంది. మీకు వచ్చేటప్పటికి మేము హోల్సేల్గానే చాలా కష్టం అమ్ముతాం, కానీ మనకు వచ్చేటప్పటికి ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది.
ఓకే.
హ్మ్.
ఎన్ని కలర్స్ వస్తాయి దీంట్లో? ఇలా ఫోర్ కలర్స్ సెట్ వస్తాయి. ఇది డిజిటల్ టిష్యూ.
హ్మ్.
ఇందాకేమో అది మామూలు టిష్యూ, ఇది డిజిటల్ టిష్యూ.
హ్మ్.
ఇది రిటైల్లో పద్దెనిమిది వందలు రెండు వేల ఐదు వందలు అలా అమ్ముతారు.
హ్మ్.
హ్మ్.
మనకి హోల్సేల్కి వచ్చేటికి తొమ్మిది వందల రూపాయలు పడుతుంది. ఇది
ఓకే.
ఇది ఈ మ్యారేజ్ సీజన్లో బాగా వెళ్తాయమ్మా.
హ్మ్.
టిష్యూ అంటారు దీన్ని. ఇది కూడా పళ్ళు, ఇది
హ్మ్.
ఈ జాకెట్, చీర అంటే ఇలా ఉంటుంది.
హ్మ్. బ్లూ.
తేడా తీసుకుంటే మనం
హ్మ్.
ఇట్లా కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయమ్మా. ఇది రిటైల్గా పదహారు వందలు పదిహేను వందలు అమ్ముతారు. మనకి ఎనిమిది వందల పది రూపాయలు పడుద్ది.
హ్మ్. ఓకే.
హ్మ్. పేస్టెడ్ కలర్స్ వచ్చినాయా?
అవునమ్మా. ఇంకా జాకెట్ ముక్కలమ్మ.
హ్మ్.
ఇది కూడా రంగు ఫుల్ గ్యారంటీ.
హ్మ్.
రిటైల్ వచ్చేటప్పటికి మీటర్ ముక్క నూట ఇరవై రూపాయలు నూట ముప్పై రూపాయలు అమ్ముతారు.
హ్మ్.
ఓకే.
హోల్సేల్గా వచ్చేటప్పటికి ఎనభై రూపాయలు పడుద్ది. ఇది కలర్ పైన కుట్టుకూలు కూడా, అంటే మూడు వందల రూపాయలు కుట్టుకూలు కూడా మనం రిటర్న్ ఇస్తాం రంగు పోతే.
హుహు. ఓకే. ఓకే.
దీంట్లో ఎయిటీ పాయింట్స్ వచ్చేటప్పటికి అరవై ఐదు రూపాయలు పడుద్ది.
హ్మ్.
మీటర్ వచ్చేటప్పటికి ఎనభై రూపాయలు పడుద్ది.
ఓకే.
కలంకారీ ఎన్ని వందల ముక్క అయినా ఇస్తాం. ఐదు వందల ముక్క, వెయ్యి ముక్క, వంద ముక్క ఎన్నైనా ఇస్తాం అనమాట.
హ్మ్.
ప్లెయిన్ మీద కడి వచ్చిందనమాట.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి యాభై నాలుగు రూపాయలు పడుద్ది హోల్సేల్గా. ఇది కూడా ఎన్ని వందల ముక్క అయినా ఇస్తామమ్మా. ఈ కడి పోయినా కూడా రిటర్న్ తీసుకుంటాం.
హ్మ్.
ఓకే.
ఇది ఎన్ని హోల్సేల్ రేట్లే, రిటైల్ రేట్లు కాదు. రిటైల్ రేట్లు వచ్చేటికి చాలా కాస్ట్ పడుతుంది.
వారి కాబట్టి ఆ కాస్ట్ పడుతుంది.
ఇది అరవింద ముక్క, మీటర్ ముక్క అరవై ఐదు రూపాయలు పడుద్ది.
హ్మ్.
దీంట్లో ఎనభై పాయింట్లు అరవింద నలభై తొమ్మిది రూపాయలు పడుద్ది.
హ్మ్. ఓకే.
ఇది కూడా రంగు పోయిన క్వాలిటీలో ఏ మిస్టేక్ వచ్చినా ఎమ్మటే రిటర్న్ తీసుకుంటాం.
హ్మ్.
ఒకవేళ వాళ్ళు అడుగుతారు, ఏమంటే రంగు పోతే రిటర్న్ అంటున్నారు, మేము కుట్టించుకుంటాం కదా, కుట్టించుకుంటే మూడు వందల రూపాయలు అవుద్ది కదా అంటారు.
హ్మ్.
ఆ మూడు వందల రూపాయలు కూడా నేనే ఇస్తాను.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళని నష్టపెడతాం మాకు ఇష్టం లేదు. మేము కంపెనీకి పంపించుకుంటాం.
అవును.
రిమార్క్ వస్తే ఉన్న సరుకుని ఉన్న క్వాలిటీని మొత్తాన్ని రిటర్న్ పంపించేస్తాం అనమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
అందువల్ల వాళ్ళకి ఆ మూడు వందల రూపాయలు రెండు వందల రూపాయలు కూలి ఇవ్వటంలో తప్పేం లేదు.
అవును.
అది జైపూర్ కాటన్ అంటారు, క్వాలిటీ ఫుల్ గ్యారంటీ. దీంట్లో కలంకారీ మొక్కలు వస్తాయి.
హ్మ్.
బయట ఇది తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు అమ్ముతారు.
ఓకే.
ఇది మనకు వచ్చి హోల్సేల్గా నాలుగు వందల పదిహేను రూపాయలు పడుద్దమ్మా, నాలుగు వందల పదిహేను రూపాయలు.
ఓకే. పదిహేను రూపాయలు.
ఇలా మిక్స్ డిజైన్స్ వస్తాయి. ఒక కట్టకి పన్నెండు పీసులు వస్తాయి.
హ్మ్. ఓకే.
కింద థ్రెడ్ బార్డర్ కాటన్ అనమాట.
హ్మ్.
హుహు. ఓకే.
ఇది కూడా క్వాలిటీ గ్యారంటీ.
హ్మ్.
అది చీర, ఇది జాకెట్.
ఓకే.
దీంట్లో ఇలా కలర్స్ వస్తాయి.
కాస్ట్ ఎంత పడుద్దండి?
ఇది హోల్సేల్గా నాలుగు వందల యాభై రూపాయలు పడుతుందమ్మా.
హ్మ్.
మినిమంగా ఐదు చీరలు నాలుగు చీరలు అలా తీసుకోవాలి. ఎన్ని చీరలు అయినా ఇస్తాం, బేలు కావాలన్నా ఇస్తాం అన్నమాట.
హ్మ్.
ఇది ప్యూర్ కాటన్లో స్మాల్ డిజైన్స్ వస్తాయి.
హ్మ్.
ఇలా కింద వెనకాల జరీ బార్డర్ వస్తుంది.
ఓకే.
హ్మ్.
ఈ జరీ బార్డరు నల్లబడ్డ, జరీ బార్డర్ ఇలా ముడతపడ్డా
హ్మ్.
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 కంపల్సరీ రిటర్న్ తీసుకోబడినాం. విత్ ఇన్ త్రీ మంత్స్ తీసుకోబడినాం.
హ్మ్.
హ్మ్.
కానీ హోల్సేల్గానే ఇస్తాం తప్ప రిటైల్ అమ్మం. రిటైల్ ఎందుకు అమ్మం?
హ్మ్.
ఇది బయట రిటైల్లో వెయ్యి రూపాయలు అమ్ముతారు, మేము నాలుగు వందల నలభై రూపాయలు ఇస్తాం హోల్సేల్గా.
హ్మ్. ఓకే.
అందువల్ల రిటైల్ మంది హోల్సేల్ కాబట్టి చిన్న వ్యాపారస్తులకి కోఆపరేషన్.
హ్మ్. ఓకే.
హ్మ్.
అంటే ప్రతి ఊళ్ళో ఒక పదివేలతో ఇరవై వేలతో వ్యాపారం చేయాలనుకుంటున్నారు, వాళ్ళకి మనం సపోర్ట్ ఇవ్వాలి.
హ్మ్.
సపోర్ట్ ఇవ్వాలంటే వాళ్ళు షాపులు పెట్టుకోలేరు కదమ్మా.
అవును.
అందువల్ల మేము ఎలా చిన్న వ్యాపారస్తులకి సపోర్ట్ చేస్తూ హోల్సేల్గా ఇస్తూ సరుకు రంగు పోయినా డ్యామేజ్ వచ్చినా రిటర్న్ తీసుకుంటాం అన్న కాన్సెప్ట్ పెట్టాం.
హ్మ్. ఓకే.
అట్లాగే మేము బాంబేలో కానీ సూరత్లో కానీ మేము పర్చేజ్ చేసేటప్పుడు కంపల్సరీ ఇదే సిస్టమ్ మీద కొంటాం.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు మల్మల్ కాటన్ అని కొత్తగా వస్తుంది ఐటమ్.
హ్మ్.
హ్మ్. అవును.
ఎందుకంటే ఈ ఈ ముసలోళ్ళకి ముతకోళ్ళకి కాటన్ చీర పట్ల పట్టం అంటే గెంజి పెట్టి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మెత్తగా వస్తుంది, మల్మల్ కాటన్ అంటారు దీన్ని.
ఓకే.
ఇది కూడా దీంట్లో కూడా ఏడెనిమిది డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా క్వాలిటీ గ్యారంటీ.
హ్మ్.
ఇది కూడా ఒక చీర వెయ్యి రూపాయలు అమ్ముతారు. తొమ్మిది వందల ఎనభై రూ నాలుగు వందల ఎనభై రూపాయలు పడుతుంది మనకు హోల్సేల్గా.
హ్మ్.
ఆల్ జరీలాగా వస్తుంది, ప్లెయిన్ వస్తుంది,
హ్మ్. ఏం కాటనండి?
బాంబే కాటన్.
ఓకే.
హ్మ్.
ఇది కూడా చీర జాకెట్ వచ్చి రిటైల్కి అయితే ఐదు వందల యాభై ఆరు వందలు అలా అమ్ముతారు.
హ్మ్.
హ్మ్.
మనకు హోల్సేల్గా మూడు వందల ముప్పై రూపాయలు పడుద్ది చీర జాకెట్ వచ్చి.
ఓకే.
ఇందాకటిదేమో మలమల కాటన్, ఇదేమో మలాయి కాటన్ అంటారు దీన్ని.
హ్మ్.
ఓకే.
ఇది మలాయి కాటన్ అంటారు. చీర జాకెట్ క్వాలిటీ బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి నాలుగు వందల యాభై రూపాయలు పడుద్దమ్మా.
హ్మ్.
హ్మ్.
ఇది మలాయి కాటన్, ఇది కూడా మెత్తగా ఉంటుంది చీర.
నాలుగు వందల యాభై రూపాయలు.
ఆ!
ఈ నైటీ కాటన్ అమ్మ, స్పన్ కాటన్ అంటారు.
హ్మ్.
క్వాలిటీ గ్యారంటీ, రంగు పోదు. ఇది కూడా రంగు పోయినా రిటర్నే.
హ్మ్.
ఓకే.
హ్మ్.
ఇది బయట మామూలుగా రెండు వందల రూపాయలు అమ్ముతారు.
హ్మ్.
నూట ముప్పై ఐదు రూపాయలు పడుద్ది హోల్సేల్గా.
ఓకే.
ప్యూర్ కాటన్ అనమాట. దీంట్లో కలర్స్ డిజైన్స్ ఉన్నాయమ్మా. మినిమంగా పది నుంచి పదిహేను అలా తీసుకోవాలి. ఈ కూడా నైటీలు.
హ్మ్.
హ్మ్.
ఒక నైటీ కావాలంటే నూట ఎనభై రెండు వందలు అమ్ముతారు. ఇది మిక్స్ డిజైన్స్ వస్తాయి అమ్మా.
హ్మ్.
హ్మ్.
ఇది రియాన్ టాప్స్ అంటారు వీటిని.
ఓకే.
త్రీ ఫోర్త్లు వస్తాయి, అంబ్రెల్లాలు వస్తాయి.
హ్మ్.
ఇది బయట రిటైల్లో రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు అమ్ముతారు. మనం అమ్ముకునే వాళ్ళకి మీ టాపు ఎనభై రూపాయలకి ఇవ్వబడను. ఛానల్ నేను చూసి మీ షాప్కి వచ్చాను అని అంటే నుంచి పదిహేను తీసుకుంటానంటే ఎనభై రూపాయలకి ఇస్తాం టాప్.
హ్మ్. ఓకే.
ఇది జనరల్గా ఒక టాప్ వచ్చి జనరల్గా రిటైల్లో రెండు వందల యాభై రూపాయలు అలా అమ్ముతారు. ఇలా ఇదిగోండి రెండు వందల అరవై రూపాయలు కట్ట వైజ్ కూడా తీసుకోవచ్చు, ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
హ్మ్. ఆ!
L, X L, double X L mixed mix వస్తాయి అన్నమాట.
ఆ!
రెండు వందల యాభై రూపాయలు అమ్మేది మీకు ఎనభై రూపాయలకి ఇస్తాను అంటే కాస్ట్ వేరియేషన్ ఉండబట్టే కదమ్మా.
హ్మ్. హ్మ్.
ఏంటంటే మిక్స్ డిజైన్స్,
ఓకే.
హ్మ్.
అందువల్ల మాకు లాభం లేకపోయినా కస్టమర్కి అందుబాటులో ఇస్తే కాస్త రూపాయి సంపాదించుకుంటారని ఒక ఆలోచనతో కొద్ది లాభం మినిమంగా ఒక రూపాయి రెండు రూపాయలు వేసుకొని సాయంకాలానికి ఒక వెయ్యి శాలరీలు అమ్మితే వెయ్యి రూపాయలు వస్తాయి కదా, అలా ప్లాన్ చేసుకొని ఇస్తాం అనమాట హోల్సేల్గా.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఇవన్నీ ఫాల్స్ అమ్మ, యాభై రంగుల దాకా ఉంటాయి.
హ్మ్.
ఇది పక్కాగా రెండు మీటర్లు వస్తుంది.
హ్మ్.
ఇది హోల్సేల్గా వచ్చేటప్పటికి పది రూపాయలు అమ్ముతామమ్మా.
హ్మ్.
బయట రిటైల్లో పదిహేను రూపాయలు అమ్ముతారు.
ఓకే.
పక్కాగా రెండు మీటర్లు ఉంటుంది.
హ్మ్.
ఓకే.